వామిటింగ్స్, మోషన్స్ ఏం లేవా? ఏం లేవా? ఎప్పటి నుంచి వచ్చింది? ఏం పేరమ్మా నీ పేరు? బాగుందా ఇప్పుడు? తిన్నావా పొద్దున? ఎగ్ వస్తున్నావా? ఇది వస్తున్నావా? అమ్మ, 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 నాన్న. బాగుందా బాబుకి? ఇప్పుడు వచ్చావా? అందరితో మాట్లాడదామండి. ఏం బాగాలేదమ్మా? అన్నం బాగుంది.
దినం బీసీ హాస్టల్ బాలికలు అస్వస్థతకు గురై హాస్పిటల్లో నిన్న మొన్న అడ్మిట్ అయినారు. మళ్ళీ మాకు ఈవినింగ్ తెలిసిన మరుక్షణమే హఠాహుటిగా ఆ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు పలకరించి తర్వాత బీసీ హాస్టల్ సందర్శించినాను. మళ్ళీ అక్కడ చూసే చాలా గౌరవంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఉండే బాలికలకు షెడ్ మొత్తం కవర్ చేసి చాలా మనకు గాలి ఆడక చాలా ఇబ్బంది పడుతున్నారు ఆడ. మళ్ళీ ఇటువంటి తరుణంలోన మేము నిన్న సబ్ కలెక్టర్ గారిని, మన డిస్ట్రిక్ట్ వెంకటలక్ష్మి మేడం గారు, ఆ మేడం గారు ఈరోజు వచ్చినారు. నిన్న కూడా డిసిసి వెల్ఫేర్ అనమాట, ఆ మేడం గారు కూడా ఈరోజు వచ్చినారు, పలకరించి వచ్చారు. ఆ మేడం కూడా ఇంటిపై సందర్శించి వాళ్ళు బాగోతాలు కనుక్కొని మళ్ళీ ఇక్కడ వచ్చినాము. కానీ ఒక విషయం ఏంటంటే, ఈ ఎన్డీఏ కూటమి కాంట్రాక్టర్లకు అసమర్థ కాంట్రాక్ట్ ఇచ్చినారు. ఎందుకంటే అంటే ఒక్కరికి దాని మీద అవగాహన లేదు. ఇప్పుడు ఈరోజు నేను చేయాలని, నేను చేయాలని పోతున్నారు. నాణ్యత లేని ఫుడ్, నాణ్యత లేని చారులు, నాణ్యతమైన వంటలు పెట్టి పిల్లలకు ఆరోగ్యంగా క్షీణించే విధంగా ఉంది. మరి దీని మీద వెంటనే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అయిన వెంకటలక్ష్మి మేడం గారు వెంటనే చెప్తే స్పందించినారు. మళ్ళీ తర్వాత సబ్ కలెక్టర్ గారు కూడా స్పందించినారు. మళ్ళీ ఈ విధంగా వీళ్ళకి ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఈ మంచి ప్రభుత్వం అంటున్నారు, ఈ 100 రోజుల్లో ఈ రోజు స్టార్ట్ అయింది ప్రభుత్వము, మంచి ప్రభుత్వం అని. మళ్ళీ మంచి ప్రభుత్వంకి ఇదే చేయాలని వీళ్ళు అంటే అసమర్థ కాంట్రాక్టర్లకు, మళ్ళీ మీ బంధువులకే, ఇక్కడ ఉండే పార్టీ అధికారం వచ్చిన పార్టీ బంధువులకే బిల్డింగ్లు కాంట్రాక్ట్ అన్ని ఇవ్వడం మేమే. దాని మధ్యలో మా డిమాండ్ ఏముందంటే, కాంగ్రెస్ పార్టీ డిమాండ్, ఇక్కడెక్కడ టౌన్లోనే వాళ్ళకు వచ్చే విధంగా హాస్టల్ వసతి కల్పించాలి. మళ్ళీ లేని పక్షంలో తక్షణం అక్కడ ఉండే వాళ్ళకు మంచి వసతి కల్పించి తర్వాత వెంటనే వాళ్ళకు బస్సు సౌకర్యం కూడా కల్పించాలని కోరుతున్నాము. ఎందుకంటే దీన్ని ఇక్కడ ఓన్లీ బీసీ హాస్టల్లే కాదు, ఎస్సీ హాస్టల్ అట్లా ఉంది, దళిత రంగం ఉంది, మళ్ళీ బాలుర హాస్టల్ అట్లా ఉంది, మళ్ళీ బాలికల హాస్టల్ అట్లా ఉన్నాయి. కానీ ఆదోనిలోన స్కూల్లో కానీ హై స్కూల్లో కానీ ఫుడ్ కూడా చాలా నాణ్యమైన ఫుడ్ లేదు. ఇదే విధంగా ఉన్నారు. ఎందుకంటే కాంట్రాక్ట్లు వాళ్ళ స్వభావంలో జోబులు నింపుకోవడానికి వాళ్ళు చేసే ఫుడ్ సరిగ్గా లేని వల్ల, అంటే ఏదో స్టోర్ బియ్యమో ఏమో ఏదో సరైన ఫుడ్ లేక ఆ ఫుడ్లో కూడా పురుగులు కానీ ఇవి కానీ అన్నీ వస్తున్నాయి. వాళ్ళు వాటర్ వసతి కూడా మున్సిపాలిటీ ట్యాప్ లేకుంటే ఫిల్టర్ ఇది లేకట్లా ఈ విధంగా పెడతారు. మన పిల్లల్లో మన కడుపులో పుట్టిన పిల్లలు మాత్రం చూసుకోవాలి కానీ ఒక రాక్షసులా చూసుకోవడము చాలా బాధాకరంగా ఉందని ఈ ముఖంగా తెలియజేస్తూ మళ్ళీ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మళ్ళీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇట్లో రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిధి రాయల్, ఎన్ఎస్యూఐ స్టేట్ సెక్రటరీ. గమనిస్తున్నాము, హాస్టల్లో గవర్నమెంట్ చేంజ్ అయినప్పటి నుంచి మీరు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఊరికే రోడ్లలో పోతారు, తిరుగుతారు, అభివృద్ధి అంటే ఏం జరగడం లేదు. విద్యార్థుల పైన కూడా దృష్టి సారించవలసిందిగా కోరుచున్నాము. నేను హాస్టల్ని సందర్శించాము. చూస్తే అక్కడ ఏదైతే వాటర్ అక్కడ స్టోరేజ్ సంపుల్లో బల్లీలు తిరుగుతున్నాయి, కాక్రోచెస్ తిరుగుతున్నాయి. ఇట్లా ఎందుకు దాన్ని క్లీనెస్, మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు. ఎందుకు విద్యార్థుల పట్ల అంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారు? దయచేసి ప్రతి ఒక్క విద్యార్థులకి వాళ్ళ హెల్త్ గురించి కానీ ఫుడ్ గురించి కానీ ప్రతి ఒక్కటి బాగా నీట్గా మెయింటైన్ చేయాలని చెప్పి కోరుతున్నాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ ఉండే స్ట్రెంత్ దాదాపుగా 120 మంది స్ట్రెంత్ ఉన్నారు. 120 నుంచి 130 మంది స్ట్రెంత్ ఉన్నారు. కానీ అక్కడ వాళ్ళు పడుకునే కూడా మినిమం ఫెసిలిటీ అంటూ లేదు. ఇంత వరస్ట్గా ఉంది. బాత్రూమ్స్ కూడా చాలా వరస్ట్గా ఉన్నాయి. దయచేసి వాళ్ళకి సరైన వసతులు కల్పించవలసిందిగా కోరుతున్నాము. Thank you very much. నా పేరు శ్రీనిధి రాయల్, ఎన్ఎస్యూఐ స్టేట్ సెక్రటరీ.
మధు హాస్పిటల్, ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty.